రాష్ట్రంలోని పట్టభద్రుల సమస్యలపై శాసనమండలిలో మాట్లాడడం ఒక్క బీజేపీకే సాధ్యమని ఆ పార్టీ సీనియర్ నాయకులు Etela Rajender అన్నారు. మండలిలో గొంతెత్తే నేతలనే ఎన్నుకోవాలని పట్టభద్రులకు ఈటెల పిలుపునిచ్చారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్లో ఈటెల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్రంలో మరోసారి బీజేపీ అధికారంలోకి రావాలని ప్రజలంతా కోరుకుంటున్నారని తెలిపారు.
నియోజకవర్గాలలో ఎన్నికల ప్రచారంలో
రాబోయే శాసనమండలి ఎన్నికల్లో బీజేపీ బలపరిచిన ప్రేమేందర్ రెడ్డికి పట్టభద్రులు తమ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరారు.
నల్లగొండ జిల్లా, ఖమ్మం జిల్లా, అన్ని వర్గాలను కలుస్తా ఉన్నాం. నిరుద్యోగ యువత, ప్రైవేటు కాలేజీల్లో పనిచేసే టీచర్లు, లెక్చరర్లు ఎవరిని కలిసినా ఒకటే మాట ఏంటంటే, అయ్యా ఈసారి బీజేపీకే ఓటేస్తాం, గుర్తు లేకపోవచ్చు, పార్టీ పరమైన బీఫామ్ లేకపోవచ్చు, కానీ బీజేపీకే ప్రేమేందర్ రెడ్డి గారికే ఓటేస్తామనేటువంటి భావన స్పష్టంగా కనబడతాం. అసెంబ్లీ ఎన్నికలు వేరు, అసెంబ్లీ ఎన్నికలనేమో మాకు కేసీఆర్ మీద కోపం ఉండే ఓట్లు వేసినాం, గెలిపించినాం. కానీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేటప్పటికి బీజేపీకే ఢిల్లీలో మళ్ళీ మోడీ గారే ప్రధానమంత్రి కావాలని చెప్పి ఓట్లేసినాం. ఇలా పట్టభద్రులకు కూడా ఇవేం బీజేపీకే ఓటేస్తామని చెప్తారు. కారణం ఏంటి అంటే మా సమస్యల ప్రస్తావన శాసన మండలి.